చిన్నపిల్లలకి ఇలా చేసి పెట్టండి. ఒక పిన్నులో 2 బాదంని ఇలా గుచ్చుకొని బాగా కాల్చుకోవాలి, బాగా మాడిపోవాలన్నట్టు. ఆ తర్వాత ఇలా దాన్ని తీసుకొని పౌడర్లా చేసి కొంచెం ఆముదం వేసుకొని కలిపి పెట్టుకుంటే మనకి కాటిక అనేది రెడీ అవుతుంది. ఇది వాటర్ ప్రూఫ్ కూడా, పిల్లలకి కెమికల్ లేనిది పెట్టాలి. ఇప్పుడు డాక్టర్స్ కూడా బయట కాటికని వద్దంటున్నారు కదా, ఇలా ట్రై చేసి పెట్టండి. ఈ వీడియో షేర్ చేసి లైక్ చేయండి.
ఇది పిల్లలకే కాదండి, పెద్దలు కూడా వాడకూడదు. సో ఇదేమైనా సైంటిఫిక్గా ప్రూవెన్, ఇది వల్ల సేఫా అంటే అస్సలు నథింగ్ is there. దీనివల్ల ఏంటంటే ఇంకా కళ్ళు ఇరిటేట్ అవ్వచ్చు, కంజంక్టివైటిస్, ఇది పొర డ్యామేజ్ అవ్వచ్చు. అండ్ ఇంకోటి కార్బన్ పార్టికల్స్ అని ఉంటాయి, గట్టి గట్టి పార్టికల్స్, అది కార్నియా ఇరిటేషన్ వచ్చినప్పుడు ఇది స్క్రాచ్ అయిపోయి విజన్ పోవచ్చు. దీనివల్ల పిల్లల కళ్ళు పెద్దగా అవుతాయి అంటే అది మిత్, దానికి సైంటిఫిక్ ఎవిడెన్సే లేదు. ఇలాగా కరెక్ట్ కాదండి, అసలు వాడకూడదండి. ఇక్కడ డక్ట్స్ అన్ని బ్లాక్ అయిపోతాయి.